Hello అండి, ఈ వీడియో వచ్చేసి నిఫ్టీది అనాలిసిస్ మండేకి, అంటే రేపు 10th March 2025కి. రేపటి అనాలిసిస్ కంటే ముందు ఒకసారి ఫ్రైడే అనాలిసిస్ చూసుకుందాం, అంటే థర్స్డే అనాలిసిస్ చూసుకుందాం. ఇది నిఫ్టీ అనాలిసిస్ చేసింది థర్స్డే రోజు, అంటే ఫ్రైడే ట్రేడింగ్ కోసం. అనాలిసిస్లో చేసినట్టే ఫ్రైడే రోజు ఇక్కడ 560 దగ్గర ఓపెన్ అయింది. 560 దగ్గర నిఫ్టీ ఓపెన్ అయ్యి 450, 460 వరకు వెళ్ళింది డౌన్. అక్కడ సపోర్ట్ తీసుకొని మళ్ళీ 620, 630 వరకు వెళ్ళింది టాప్. దాని తర్వాత మళ్ళీ మార్కెట్ సైడ్ వేస్ వెళ్ళిపోయి 536 దగ్గర క్లోజ్ అయింది. ఇది చార్ట్ మీరు చూస్తే కంటిన్యూగా అంతకుముందు ఎక్కడి నుంచి ఫోర్త్న పైకి వెళ్ళింది, ఫిఫ్త్న పైకి వెళ్ళింది, సిక్స్త్ 3 డేస్ కంటిన్యూగా పైకి వెళ్ళి ఇక్కడ కన్సోలిడేట్ అయింది మార్కెట్, ఇక్కడ కన్సోలిడేట్ అయింది. ఇప్పుడు రేపటికి చూసుకుంటే లాస్ట్ టైం అనుకున్నట్టు ఇప్పుడు ఇది 500 స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది, 500 450 దగ్గర సపోర్ట్ ఉంది. పైకి వెళ్తే 750, 800 వరకు వెళ్ళొచ్చు. ట్రెండ్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. 800 ఒక్కసారి క్రాస్ అయితే 23,000 వరకు పైకి వెళ్ళొచ్చు. రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి 600 అట్లా క్రాస్ చేస్తే 750 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇది 750 దాటిందంటే 2-3 రోజులలో ఈ నెక్స్ట్ వచ్చే వారంలో 800 వరకు పోతుంది. అదే రేపు గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి 500 కన్నా కింద అంటే 450 కన్నా కింద వెళ్తే 300 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వీక్తోని ట్రెండ్ కన్ఫర్మ్ అవుతుంది, అంటే పైకి పోతుందా కిందికి పోతుందా. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తే Weekly candle strong green candle వచ్చింది, కానీ ఇది అంతకు ముందు అంటే పోయిన వారంది క్రాస్ కాలేదు. పోయిన వారం వచ్చేసి ఇక్కడ ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ వరకు పోయి మళ్ళీ కొంచెం కిందికి వచ్చేసి క్లోజ్ అయింది. ఈ గ్యాప్ క్లోజ్ అయితే పైనకి వెళ్ళే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి.
అదే ట్రెండ్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. రేపటికి లెవెల్స్ కూడా మార్క్ చేస్తాను దీంట్లో. ఇవి రేపటి levels, Nifty levels Monday trading కోసం. 22 ఇది, సారీ 22,2300 స్ట్రాంగ్ సపోర్ట్. ఇక్కడ మళ్ళీ చూస్తే ట్రెండ్ కొంచెం ఇక్కడ ఉన్న ఈ సపోర్ట్ తీసుకుంటుంది, ఇది సపోర్ట్ కూడా ఉంటుంది, యావరేజ్ లైన్ సపోర్ట్ కూడా ఉంటుంది పైకి వెళ్ళడానికి. దీనిపైన ఉన్నంత వరకు పైకి వెళ్ళే ఛాన్స్లు ఎక్కువ ఉన్నాయి. ఇంకొకటి మీకు ఏం డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో నా నంబర్, వాట్సాప్, ఎనీ డౌట్ ఉన్నా వాట్సాప్ చేయొచ్చు, ఏ టైంలో అయినా వాట్సాప్ చేయొచ్చు, నా నెంబర్. ఓకే అండి, రేపు మార్నింగ్ నేను మళ్ళీ లైవ్ ట్రేడింగ్లో కలుస్తాను. Thank you.